ఈరోజే ఏపీలో మరో పథకంతో మహిళలకు పురుషులకు ఖాతాలకు అయితే డబ్బులు జమ చేస్తున్నారు. అక్టోబర్ నుంచి పట్టుకుని డిసెంబర్ 2023 త్రైమాసికంలో వివాహం చేసుకున్న 10,000 జంటలకు ysr kalyanamasthu షాదీ తోఫా క్రింద 78.5 కోట్లు ఆర్థిక సాయాన్ని ఈరోజు సీఎం క్యాంపు కార్యాలయంలో బటన్ నొక్కి వధూవరుల ఖాతాలోకి అయితే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. మీరు చూసుకున్నట్లయితే ysr kalyanamasthu షాదీ తోఫా పథకం నిర్విరామంగా కొనసాగుతూనే ఉంది. ఇందులో భాగంగా ఎస్సీ కేటగిరీ వారికి 1,00,000 రూపాయలు, ఎస్సీ మనకి కులాంతర వివాహంకి అయితే 1,20,000, అదేవిధంగా ఎస్టీ కులాంతర వివాహానికి 1,20,000, అదేవిధంగా బీసీ వారికి అయితే 50,000, బీసీ కులాంతర వివాహానికి అయితే 75,000, మైనార్టీ వారికి అయితే 1,00,000 రూపాయలు, విభిన్న ప్రతిభావంతులకైతే 1,50,000, భవన నిర్మాణ కార్మికులకు 40,000. ఇలా ప్రజెంట్ అయితే ప్రభుత్వం ఈ డబ్బులను అయితే వీరి ఖాతాలకు జమ చేయబోతుంది అనమాట ఈరోజు. ఇలాగే ప్రతి సంక్షేమ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.